Hi friends, welcome to NC local news. ఈరోజు మనం వాస్కోడి గామా నుండి ఇప్పుడు వాస్కోడి గామా పక్కలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ పక్కనే ఉన్నటువంటి సముద్రం వద్దకు వచ్చాం, బీచ్ దగ్గరకు వచ్చాం. ఇక్కడ బీచ్ సమీపంలోనే చేపలు పట్టే వాళ్ళు, ఈ ప్రాంతం అంతా చేపలు పట్టే వాళ్ళే నివసిస్తుంటారు అనమాట. చూడొచ్చు మీరు, బ్యాక్గ్రౌండ్ అంతా చూడొచ్చు, బోట్లన్నీ కనిపిస్తుంటాయి చూడండి. వీళ్ళు యూజ్ చేసేటివి అనమాట ఇవన్నీ వలలు. చూడండి ఎంతెంత పెద్ద వలలు వాళ్ళు రెడీ చేసి పెట్టుకున్నారు. చూడండి వల, ఇటుకు చూడండి పడవ ఎంత ఉందో. ఈ పడవలో వెళ్తారు వీళ్ళు. పడవలో వెళ్ళి సముద్రంలోకి వెళ్ళి సముద్రంలో వీళ్ళు చేపలు పట్టుకొని ఇక్కడ జీవనం కొనసాగిస్తుంటారు. మీ అందరికీ చేపలు పట్టే ప్రాంతాన్ని కూడా చూపించాలని మనం ఈ వీడియో తీయబోతున్నాం. ఇక్కడ ఏమేమి ఉన్నాయనేది కూడా చూపిస్తాం రండి. ఇదంతా మొత్తం వచ్చి చేపలు పట్టే వాళ్ళే ఎక్కువ ఈ ప్రాంతం అంతా. చేపల స్మెల్ అయితే చాలా వస్తుంది, తట్టుకోలేకున్నాం. మనం పైన కనిపిస్తున్న ఫ్లైఓవర్ వచ్చి ఎయిర్పోర్ట్కి వెళ్తుంది ఈ రూటు. చూడండి ఎంతెంత ఉన్నాయో ఒక్కొక్క వల. వీళ్ళు వలలు తయారు చేస్తున్నారు. ఏయ్ వలలు తయారు చేస్తున్నారు చూడండి. కుక్కలు అయితే కన్నా ముందుకు వస్తున్నాయి. మేము నల్లజూరు వాళ్ళం, నల్లజూరు వాళ్ళమే, నల్లజూరు వాళ్ళమే. ఏమనద్దండి, నల్లజూరు వాళ్ళం, నల్లజూరు వాళ్ళం, నల్లజూరు వాళ్ళం, ఏమనద్దండి. నల్లజూరు అంటే గమని అయిపోతున్నాయి, మళ్ళీ రైజ్ అవుతున్నాయి. నల్లజూరు వాళ్ళం స్వామి, ఏమనద్దా. చూడండి వెనకల కుక్కలు ఎలా వస్తున్నాయో. అన్నీ వీళ్ళు వలలు రెడీ చేసుకుంటారు, సీజన్ బట్టి వెళ్తారంట. వీళ్ళు చేపల వేటకి సీజన్ బట్టి వెళ్తూ ఉంటారు. ఈ ప్రాంతంలో ఎక్కువగా చేపలు పడుతుంటారు అనమాట. చూడండి మొత్తం పెద్ద పెద్ద వలలు ఇవన్నీ కట్టి పెట్టేశారు. ఈ చేపలు పడే టైంలో వెళ్తే చేపలు పడతాయి కదా, అందుకోసం. అవునండి, ఇప్పుడు మనం నేను చెప్పా కదా పైన ఫ్లైఓవర్ వచ్చి ఎయిర్పోర్ట్కి వెళ్తుందంట రూటు, పెద్ద ఫ్లైఓవర్ ఎయిర్పోర్ట్ రూటు. అంతా మత్స్యకారులే, అంతా చేపలు పట్టే వాళ్ళే. చిన్న చిన్న బోట్లు వేసుకొని వెళ్ళి చేపలు పడతారంట. ఇక్కడ వలలు కూడా తయారు చేసుకుంటున్నారు వాళ్ళే ఓన్గా. ఇంకా వెళ్ళాలి కదా వేటకు వెళ్ళాలంటే ఖచ్చితంగా వలలు అనేది తయారు చేసుకోవాలి. ఇంకా ముందరికి వెళ్దాం. మనం రోడ్డు పైన ఉన్నాం ఇప్పుడు. బీచ్ కింద చూడొచ్చు. ఈ బీచ్ కింద మొత్తం వచ్చి వాళ్ళ ఇంట్లో షెడ్లు అనమాట ఇవన్నీ. అటువైపు వెళ్ళలేము కాబట్టి రోడ్డు మీద నుండి చూపించుకుంటూ వెళ్తున్నాం. బీచ్ వద్ద అలలు అయితే కన్నా చాలా అంటే చాలా ఎక్కువ వస్తున్నాయి. కానీ మేము ఈ గోవాకు వచ్చి బీచ్ లేక అనేది దిగలేదు. నల్లజూరు వాళ్ళం, నల్లజూరు వాళ్ళం అరసద్దండి. కుక్కలు అయితే చాలా అరుస్తున్నాయి. నల్లజూరు వాళ్ళం అంటే నిలిపేస్తున్నాయి. అట్లుంటుంది నల్లజూరు వాళ్ళతో పెట్టుకుంటే.
మన సెల్ఫీ స్టిక్ దూరంగా పట్టుకునే అవి చూసి భయపడుతున్నాయి ఏదో అని. ఎండ అయితే కన్నా ఇప్పుడు మనం ఒకటి చెప్పచ్చు, ఎండ అయితే విపరీతంగా ఉంది. చివరంటే చివరికి వచ్చేసాం మేము, లాస్ట్ ఇంకా అయిపోయింది ఇక్కడ. ఇంకా మన ఇక్కడ నుండి వేరే దేశంలోకి వెళ్ళిపోతారు. లాస్ట్ బార్డర్లోకి వచ్చేసాం, ఎండింగ్ ఇది టోటల్. ఇంకా చూపిస్తారండి. ఇప్పుడు మనం చూస్తున్నాం ఆంజనేయ స్వామి టెంపుల్ ఇది. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర మన బీచ్ మొత్తం వెతికాం, కానీ ఎక్కడే కానీ టెంపుల్స్ అనేది కనపడలేదు. కానీ ఈ గోవా అంతా వెతికినా కూడా కనపడలేదు. ఇక్కడ అయితే కన్నా టెంపుల్ అయితే కనిపిస్తుంది, చాలా బాగుంది టెంపుల్ అయితే. ఆంజనేయ స్వామి టెంపుల్ అంట, రామ మందిరం పూర్తిగా ఇక్కడ చూడొచ్చు. చూడండి ఆంజనేయ స్వామి ఎంత బాగా కనిపిస్తున్నాడు. గోవా అంత ఎట్లాంటి కూడా ఒక టెంపుల్ కనపడలేదు. ఈరోజు మనకి బీచ్ వద్ద టెంపుల్ కనపడింది. ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం బీచ్లోకి. చూడొచ్చు, ఆంజనేయ స్వామి టెంపుల్ గద చూడొచ్చు, ఎంత పెద్ద గద రెడీ చేశారు దీన్ని.
వావ్, చాలా బాగుంది ఇక్కడ, అమేజింగ్, సూపర్. ఇక్కడ మాత్రం బీచ్లో దిగుతున్నారు. ఇక్కడైతే అలలు తక్కువగా ఉన్నాయి, కానీ రెడ్ జోన్ పెట్టారు. అయినా కూడా చిన్నపిల్లలు పెద్దలు ఆడుకుంటున్నారు. చాలా అంటే చాలా పెద్ద సముద్రం ఇది. ఇప్పుడు చివరికి వచ్చేసాం మనం, గోవా చివరిలో ఉన్నాం అనమాట. చాలా బాగుంటే చాలా బాగుంది కదా. బా. మార్కెట్.